అందరికీ నమస్తే మాస్టర్స్. మనం ఈరోజు స్వాధ్యాయంలో భాగంగా టార్కం గారు రచించిన ఆత్మ పరిశీలన అనే బుక్లోని జ్ఞానం గురించి తెలుసుకోబోతున్నాము. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు. ఆత్మ పరిశీలన బుక్ రచయిత అయిన టార్కం గారికి నా ఆత్మ ప్రణామాలు. అలాగే నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన నాయుడు గారు ధ్యాన కుటుంబానికి నా ఆత్మ ప్రణామాలు. ఇక చాప్టర్ వన్ కంటిన్యూయేషన్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు పార్ట్ సిక్స్. ప్రశ్న: ఏకాగ్రతకు గమనించడానికి మధ్య ఉన్న సంబంధం ఏమిటి? జవాబు: ఏకాగ్రత అంటే గమనిస్తున్న ఎన్నో అంశాలలో ఒకదాని మీద దృష్టి కేంద్రీకరించడం అని అర్థం. ఉదాహరణకు, నేను ఒక సమూహాన్ని గమనిస్తున్నాను. కానీ అకస్మాత్తుగా నేను నా దృష్టిని మీపై కేంద్రీకరిస్తాను. అది ఏకాగ్రత. గమనించడంలో ఏకాగ్రత కూడా కలగలిసి ఉంటుంది. అవి రెండూ కలిసి వృద్ధి చెందుతాయి. మరొక ప్రశ్న, మానసిక ఏకాగ్రత గురించి చెప్తారా? జవాబు: మానసిక ఏకాగ్రత చాలా లోతైనది. మీ మనస్సు ఏ అంశంపైన అయినా దృష్టి కేంద్రీకరించగలుగుతుందా అనేది మీరు గమనించాలి. మీరు నిజంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తూ ఆ పుస్తకంలోని ఐదు అధ్యాయాలు చదవగలరా? లేదు, మీకు ఏకాగ్రత లేదు. మిమ్మల్ని మీరు గమనించుకోండి. మీరు అలా ఎందుకు చేయలేకపోతున్నారు? ఇప్పుడు ఆ పుస్తకాన్ని చదవడం ఆపేసి వెనక్కు వెళ్ళి మిమ్మల్ని మీరు గమనించుకోండి. అలా ఎందుకు చేయలేకపోతున్నారో గమనించండి. బహుశా మీరు అతిగా సంభోగంలో పాల్గొనడం వలన కావచ్చు. మీ శరీరంలో ఏవైనా అంటువ్యాధులు ఉండవచ్చు. మీ హృదయంలో అనైతిక భావాలు ఉండడం లాంటి సమస్యలు మీకు ఉండవచ్చు. మీరు నేరాలు చేసి ఉండవచ్చు. మీకు చెడు కర్మ ఉండి ఉండవచ్చు. అందుకే మీరు ఏకాగ్రతతో ఉండలేకపోతున్నారు.
మీ దృష్టిని మీరు కేంద్రీకరించకుండా నిరోధిస్తున్న అంశాలను తొలగించుకునేంత వరకు ఏకాగ్రతలో ఉండేలా మిమ్మల్ని మీరు బలవంతం చెయ్యడం కుదరదు. అకస్మాత్తుగా ఒక అమ్మాయి అంటుంది, ఇక నుంచి నేను చాలా గొప్ప అమ్మాయిగా ఉంటాను. ఆ ప్రకటన ఎంతో నిజాయితీతో నిండి ఉంది. ఆమె అలా ఉండాలని కోరుకుంటోంది. కానీ చెడ్డ పనులు చేసిన కారణంగా లక్షలాది మైళ్ళు పొడవైన తోకలా ఆమె వెనకే వెన్నంటి వస్తున్న కర్మ సంగతేమిటి? మీరు అనుకోగానే అకస్మాత్తుగా మంచివాళ్ళుగా మారిపోతారని అనుకోకూడదు. మీ ఆత్మ లోతుల్లో మీరు అలా నిర్ణయించుకున్నా గానీ మీ శరీరాలకు అది ఇష్టం ఉండదు. చూడు, ప్రతిరోజు సంభోగంలో పాల్గొనడం నువ్వే నేర్పావు, నాకు అది కావాల్సిందే అని మీ శరీరం అంటుంది. అలాంటప్పుడు మీరేం చేస్తారు? మీరు శరీరానికి సంభోగం అనుభవం ఇవ్వకపోతే కనుక శరీరం రోగం బారిన పడినట్లు నటించడం లేదా ఇంకేదో వెధవవేషాలు వేయడం మొదలు పెడుతుంది. కాబట్టి మీరు ముందుగా గమనించండి, ఈ యంత్రాంగం ఎందుకు, ఎలా పనిచేస్తుంది అనే దానికి సంబంధించిన పద్ధతులను నేర్చుకొని దాని నుంచి నెమ్మదిగా విడదీసి శరీరాన్ని క్రమంగా ఒక కొత్త ప్రయాణంలోకి తీసుకువచ్చే విధానమేమిటో తెలుసుకోవాలి. జీవితపు ఆట అంతా ఇదే. పర్షియా, ఆఫ్ఘనిస్తాన్ దేశాలు రెండింటిలోనూ ఎంతో ఆసక్తికరమైనది జరుగుతూ ఉంటుంది. వాళ్ళు తమ అరచేతుల్లో కార్ల మీద, గుర్రపు బండ్ల మీద, ఇళ్ల మీద పెద్ద కళ్ళ చిత్రాలు చిత్రిస్తూ ఉంటారు. వాళ్ళ ప్రార్థనా స్థలాల్లో కూడా పెద్ద కన్ను ఉంటుంది. అది గమనించడానికి చిహ్నం. ఐదు విషయాలు గమనించండి. భౌతిక, భావనామయ, మానసిక, ఆధ్యాత్మికపరమైన ప్రవర్తనలు, అలాగే ఇతరుల్లో కూడా ఇవే అంశాలను గమనించండి. మీ చేతితో ఏదైనా చేసిన ప్రతిసారి తప్పనిసరిగా గమనించేలా చూసుకోండి. సూఫీ బోధనల్లో ఒక పెద్ద ఇత్తడి పళ్ళెం తీసుకొని హస్తకళను ప్రారంభిస్తారు. అవి ఎంతో సూక్ష్మంగా, ఎంతో అందంగా ఉంటాయి. మీరు పర్షియన్, ఆఫ్ఘనిస్తాన్ హస్తకళలను చూస్తే కనుక వాటి సౌందర్యం మీకు ఆశ్చర్యం కలిగిస్తుంది. ఒక కళాఖండం సృజించడానికి ఐదేళ్లు పట్టవచ్చు, కానీ ఆ పని చేస్తున్నప్పుడు వాళ్ళు ఏకాగ్రతతో ఉంటారు.
మీరు ఎంతో ఉన్నత స్థాయి నైపుణ్యం ఉన్న ఈ కళాకారుల దగ్గరకు వెళ్ళి ఏదైనా ప్రశ్న అడగాలనుకుంటే కనుక ఆ ప్రశ్న అడిగే అవకాశం కూడా వాళ్ళు మీకు ఇవ్వరు. వాళ్ళు ఆపకుండా పని చేస్తూనే ఉంటారు. ఆ తరువాత సరే సరే నీకు కావాల్సినది అక్కడ ఉంది, వెళ్ళి తీసుకో అని అంటారు. గమనించడం ద్వారా వాళ్ళ సహజ జ్ఞానం ఏ స్థాయిలో ఉంటుందంటే మీ ఆలోచనలు, మీ ఉద్దేశాలు, మీ మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అనేది కూడా వాళ్లకు తెలిసిపోతుంది. ఏకాగ్రత గమనించడాన్ని పెంపొందిస్తుంది. గమనించడం అనేది సహజ జ్ఞానాన్ని పెంపొందిస్తుంది. ఆధ్యాత్మిక స్థాయిలో గమనించడాన్నే సహజ జ్ఞానం లేదా అంతర్జ్ఞానం అని అంటారు. మీకు సహజ జ్ఞానం ఉందంటే ఆధ్యాత్మిక స్థాయిలో అతివేగంగా గమనించగలుగుతున్నారు అని అర్థం. మొదట మిమ్మల్ని మీరు గమనించుకోవడం మొదలుపెట్టండి. నేను చేస్తున్న పని ఎందుకు చేస్తున్నాను? నేను ఎందుకు ఉన్నాను? లేదా నేను ఇలా ఎందుకు ఉన్నాను? ఎందుకు, ఎలా విమర్శించకుండా దాన్ని గమనించండి. మీరు ఎలాంటి వారు అనేది మీరు ఖచ్చితంగా చూడగలిగినప్పుడు మిమ్మల్ని మీరు దే ద్వేషించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అసలైన మీకు ఆ వస్తువుకు దూరం ఇప్పుడు ఏర్పడింది. చివరకు మీ నుంచి ఏది ఎక్కువ దూరంలో ఉందో అది నశిస్తుంది. మీ నుంచి దూరంగా వెళ్ళినది ఏదైనా నశిస్తోంది. మీరు వేరే వాళ్ళ నుంచి దిగుమతి చేసుకొని మీలో కృత్రిమంగా నిర్మించుకున్నవి అన్నీ మీ పిల్లలు, అవి మీ శక్తిని పీల్చేస్తాయి. కొన్ని రోజుల క్రితం మాకు చాలా ఆసక్తికరమైన అనుభవం కలిగింది. ఒక మహిళ నాతో చెప్పింది ఏమిటంటే, ఆమెకు నెలలు, సంవత్సరాల తరబడి తగినంత శక్తి లేదు. ఈరోజు ఆమె ఎంతో శక్తివంతంగా ఉంది. మీకు ఏం జరిగింది అని నేను అడిగాను. నన్ను నేను గమనించుకోవడం మొదలుపెట్టాను అని ఆమె అంది. ఖచ్చితంగా అదే జరిగింది.
గమనించడం అనేది మీ జీవశక్తిని పీల్చేస్తున్న ఆలోచన రూపాలను, భావోద్వేగ రూపాలను, ప్రాణామయ రూపాలను అన్నింటినీ మీ శక్తి క్షేత్రం దాని నుంచి నెమ్మది నెమ్మదిగా బయటకు లాగేస్తుంది. ఆ ఖాళీని పూర్ పూరించడానికి మీరు ఆపకుండా తింటూనే ఉంటారు. కానీ మీరు సరికాని పనులు చేస్తున్నారని మీకు తెలియదు. మిమ్మల్ని మీరు గమనించుకోండి. ఇన్నాళ్ళు మీరు ఎందుకు గమనించలేదు? ఎందుకంటే వేరే వాళ్ళను విమర్శించడం, వేరే వాళ్ళపై నిందలు వెయ్యడం, తిట్టిపోయడం లేదా వాళ్ళ నిగూఢ మర్మాలలోనికి లోకి వాళ్ళ రహస్యాలలోకి చొరబడి చొరబడే ప్రయత్నాలు చేయడంలో మీరు ఏమాత్రం తీరిక లేకుండా ఉన్నారు. అది ఒక అలవాటుగా మారిపోయింది. మీ పిల్లలు అంటే మీరు వేరే వాళ్ళ నుంచి దిగుమతి చేసుకొని మీలో కృత్రిమంగా నిర్మించుకున్న విషయాలు మీ చుట్టూ ఇప్పుడు ఎంత పెరిగిపోయాయంటే మీరు వాటి పోషణ అందించాలనుకుంటున్నాం కానీ మీకు శక్తి లేదు. ప్రశ్న: ఇది పిల్లలకు కూడా వర్తిస్తుందా? ఏ వయసు నుండి వర్తిస్తుంది? జవాబు: అన్ని వయసుల వాళ్లకు వర్తిస్తుంది. మీకు వీలైనంత త్వరగా మొదలు పెట్టండి. కానీ మీరు ఇంకా మొదలు పెట్టకపోతే కనుక ఎప్పుడైనా మొదలు పెట్టవచ్చు. గమనించడం అనేది మీరు ఏ సమయంలోనైనా, ఏ నిమిషంలోనైనా ప్రయోగించగల శాస్త్రం. మీ ఉద్దేశాలు, ప్రత్యేకించి మీ ఉద్దేశాలు ఎలా ఉన్నాయో గమనించండి. ఉద్దేశాల కోసమే ఆధ్యాత్మిక పరమైన గమనింపు అనేది ఉంది. మీరు ఇక్కడ ఎంతో మంచి పనులు చేస్తారు. మీరు ఇక్కడ ఎంతో మర్యాదపూర్వకంగా ఉంటారు. మీరు ఇక్కడ చాలా హుందాగా పెద్ద మనిషిలా ప్రవర్తిస్తారు. ఇత ఇతను ఎంతో ఉన్నతమైనవాడు అని ప్రజలు అంటారు. ఇక మీరు నిజంగానే ఉన్నతమైన వారు అని మీరు నెమ్మదిగా నమ్మడం మొదలు పెడతారు. ఏం జరుగుతోంది? మీరు అసలు రహస్యాన్ని తెలుసుకోబోతున్నారు. వాళ్ళను మోసగించడానికి మీరు చెయ్యగలిగినదంతా చేస్తున్నారు. మీ ఉద్దేశం సరైనది కాదు. ఆధ్యాత్మిక పరంగా గమనించడం అంటే ఇదే.
ప్రతి ఉద్దేశం వెంటనే ప్రవర్తనలో, చూపులో, స్వరంలో, ముఖ కవళికల మార్పుల్లో సంకేతాత్మకంగా బయటపడుతుంది. మీరు దాన్ని గమనిస్తే కనుక ఈ అక్షరాల ద్వారా వాళ్ళ ఉద్దేశాన్ని మీరు చదివేయగలుగుతారు. ఏది మరుగున దాగి లేదు. ఎందుకు? ఎందుకంటే లోపల దాచేసిన ప్రతిదానికి ఒక వాసన ఉంటుంది. అది సంకేతాలను పంపుతుంది. మీ ప్రవర్తన ద్వారా, మీ భావాల ద్వారా, మీ నటన, మీ ముఖం, స్వరం, కళ్ళ ద్వారా అది మీ సంకేతాత్మకంగా వ్యక్తం అవుతూనే ఉంటుంది. మీరు వెంటనే దాన్ని చూడగలుగుతారు. వాళ్ళు ఇలా ప్రవర్తిస్తుంటే కనుక అక్కడ సరికాని ఉద్దేశం ఏదో ఉంది. నేను ఇప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మీ పిల్లలను మీరు గమనించాలి. అది చాలా ముఖ్యం. ఆ అమ్మాయి లేదా అబ్బాయి వింతగా ఎందుకు ప్రవర్తిస్తున్నారు? ప్రతి ఉదయము అతనొచ్చి నాకు ముద్దు పెడతాడు, కానీ ఈరోజు అలా చెయ్యలేదు, ఏదో ఉంది. అదేమిటి? దాన్ని గమనించండి. గమనించడం ద్వారా అదేమిటో తెలుసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఇంతటితో ముగిస్తున్నాను. చాప్టర్ వన్ కంప్లీట్ అయ్యింది ఫ్రెండ్స్. రేపు మరొక చాప్టర్తో కలుసుకుందాము. మీ మాధవి. Thank you.